హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈ రోజు బోడుప్పల్లో కెమెరాల ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ ఉన్నది మరి కాంగ్రెస్ వాళ్ళది. మరి ఈ రోజు బీఆర్ఎస్ నాయకులు బోడుప్పల్లో సిక్స్ థర్టీ నుండి మన మేడిపల్లి సిబ్బంది ప్రతి లీడర్ ఇంటి ముంగట ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ ఉండడం జరిగింది. అదే ప్రకారం ఈరోజు మంద సంజీవ్ రెడ్డి ఇంటి ముందు మనం ఉన్నాము. మరి ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు. మరి సిబ్బంది కూడా ఈ బోడుప్పల్లో ఆ బీఆర్ఎస్ నాయకులు ఇంటి ముంగట పొద్దున మార్నింగ్ నుండే ఉంది. మరి ఇక్కడ సంజీవ్ రెడ్డితో మనం మనం మాట్లాడడం ఒకసారి కావాలి. ఇప్పుడు మా సంజీవ్ రెడ్డి కూడా మన ముందే ఉన్నాడు. మంద సంజీవ్ రెడ్డి మరి పార్టీ నాయకుడు.
చక్రపాణి చక్రపాణి చక్రపాణి,
మరి ఏం జరిగింది అనేది కూడా పార్టీ అధ్యక్షుడు బోడుప్పల్ పార్టీ అధ్యక్షుడు మంద సంజీవ్ రెడ్డి మన ముందున్నాడు. అసలు ఏం జరిగింది, ఏం కథ, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అనేది మరి తర్వాత తీసుకున్నారు. సార్ ఏమైంది సార్, ఏం జరుగుతుంది సార్?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య వ్యవస్థను నిర్వీర్యం చేస్తుంది. ఇంతకుముందు తెలంగాణ రాష్ట్రంలో ఒక సంస్కృతి లేకుండే, ఇతర పార్టీల ఆఫీసులను ధ్వంసం చేసే సంస్కృతి లేకుండే. మీరు ఒక విషయం చూడండి, ఒక విషయం చూడండి, పదకొండు సంవత్సరాల తెలంగాణ ఉద్యమం మా ఉద్యమం నడిచినా ఎప్పుడు కూడా మరి అటు ఉన్నటువంటి సీమాంధ్ర పార్టీలకు సంబంధించిన కార్యాలయపైన కనీసం ఇంత ఒక చిన్న రాయి అయిన సందర్భం మనం చూసినాం. కానీ ప్రజాస్వామ్య వ్యవస్థను కూలీ చేసే విధంగా ఈ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఆ గుండాయుధంతో, రౌడీజంతో ఆయన కార్యకర్తలను కూడా అదే విధంగా తయారు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నిన్న భువనగిరి యాదాద్రి జిల్లా పార్టీ కార్యాలయం భువనగిరిలో ఆకతాయిలు కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీ కార్యాలయం మీద దాడి చేసి కేసీఆర్ గారి, కేటీఆర్ గారి ఫోటోలను ధ్వంసం చేసి పర్మిషన్ ధ్వంసం చేసిన విషయం మనం చూసినాం. వారిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదు. వారిని ఎవరో కొంతమందిని వారి కారులో ముంగటి సీట్లో కూర్చోబెట్టుకుని గౌరవప్రదంగా పోలీసులు తీసుకుపోయి వదిలిపెట్టే సందర్భం మనం చూసినాం. దానికి ఆ జిల్లా వాళ్ళు మరి అక్కడ నిరసనకు, శాంతియుతంగా నిరసనకు పిలుపునిస్తే మేడ్చల్ మల్కాగిరి జిల్లాలో మరి ఇక్కడ ఇక్కడ నన్ను కానీ, అదేవిధంగా మా మేయర్ కానీ, మా డిప్యూటీ మేయర్ కానీ, పక్కన పిజ్జా కూడా జక్క వెంకట గారు కానీ ఉదయం ఐదు గంటల నుంచే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలో నిరసన తెలియజేసే హక్కు భారతదేశ పౌరుడిగా ప్రతి ఒక్కరికి ఉందన్న విషయాన్ని కూడా వారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రానున్న రోజుల్లో మీరు చేస్తున్నటువంటి నియంత్రిత పాలనను మరి ప్రజలు తిరస్కరించడమే కాదు, మిమ్మల్ని కిలోమీటర్ లోపల పెట్టి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే విధంగా మీ మీద చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతి ఒక్కరికి నిరసన తెలియజేసే హక్కు ఉంటుంది. ఆ రోజు నువ్వు ప్రజాపాలనను, ఆ రోజు నువ్వు మేమందరికీ నిరసన చేసే హక్కు ఇస్తాను, ఇదే నా చేసే నిరసన, ఇదే నువ్వు చెప్పే ప్రజాస్వామ్య వ్యవస్థ. కాబట్టి ఖబర్దార్ గుండాలారా, మీకు పోలీస్ స్టాప్ పెట్టే మీకు సమాధానం చెప్పే రోజు, ప్రజలు చెప్పే రోజు తొందరలో ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
చూసుకున్నట్టయితే ఈ రోజు మంద సంజీవ్ రెడ్డి సమాధానం ఇది. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మేము గుండాగిరి చేయలే, దాదాగిరి చేయలే, ఎవరు మీద దాడి చేయలే, వాళ్ళు అరెస్ట్ చేయలేదని ఆయన చెప్పడం జరిగింది. మరి కావున ఈ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత విచ్చలవిడిగా గుండాగిరి జరుగుతుంది. మరి ఇలాంటి సరైన సమాధానం చెప్తామని మంద మంద సంజీవ్ రెడ్డి ద్వారా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క లైక్ షేర్ షేర్ చేయండి, చూస్తారండి. Thank you.